మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. పంతొమ్మిదవ తారీఖు మనకు గురువారం రోజు. ఈరోజు ఆశ్లేష నక్షత్రము. ఆశ్లేష నక్షత్రం అంటే సర్పానికి సంబంధించి అని కానీ లేదా ఆశ్లేష బలి పూజలు పెట్టడము జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క ఆశ్లేష నక్షత్రము గురువారము మార్గశీర్ష మాసంలో రావడం వల్ల సంతాన దోషాలు కానీ, డబ్బులు మావి వచ్చినాయి వచ్చినట్టే హరించుకుపోతున్నాయి అనుకున్నా, ఖర్చు అవుతున్నాయి అనుకున్నా, లేదా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా, కొంత భార్యాభర్తలలో రాహుకేతువుకు సంబంధించినటువంటి దోషాలున్నా ఈరోజు మనం చెప్పేటువంటి అద్భుతమైనటువంటి పరిహారాన్ని పాటించండి. ఆశ్లేష నక్షత్రంకు సంబంధించినటువంటి గురువారము మార్గశీర్ష మాసము ధనుర్మాసము కనుక ఎంతో విశేషము. లక్ష్మీవారంగా చెప్పేటువంటి యొక్క గురువారాలు. మరి మీరు ఎవరైతే ఆశ్లేష నక్షత్రం వారే ఉన్నారో వారు చేస్తే మరీ మంచిది కనుక సంతానం కోసము సంకల్పించుకోండి. మమ సత్సంతాన యోగ్యత సిద్ధ్యర్థం, లేదా మీ పిల్లలు మీ మాట వినడం లేదా, మీ పిల్లలు మీ మాట వినడం లేదా, అలాంటి సందర్భంలో అయినా కూడా మీరు ఈ రోజు నాడు ఎక్కడైతే రావి చెట్టు కింద జంట నాగులకు సంబంధించినటువంటి ఈ యొక్క విగ్రహాలు ప్రతిష్ఠింపబడి ఉంటాయో, ఎక్కడైనా శివ ఆలయంలో కూడా ప్రతిష్ఠించబడి ఉంటాయో అక్కడ మీరు అభిషేకం చేయించే ప్రయత్నం చేయండి పంచామృతాలతో. సది సర్పసూక్తంతో సర్పసూక్తంతో ఈరోజు అభిషేకం చేయడం వల్ల మీ జాతకంలో ఉండేటువంటి సర్పదోషాలు తొలగిపోయి, పిల్లల జాతకంలో ఉండేటువంటి సర్పదోషాలు తొలగిపోయి చెప్పిన మాట వింటారు. భార్యాభర్తలలో కూడా కొంత ఎడముఖం బెడముఖం ఉండేటువంటి వారు కానీ తప్పకుండా ఈరోజు ఈ యొక్క పరిహారాన్ని చేసుకోండి. లేదా రాహువు కేతువు ఈ సందర్భంలో మీరేం చేస్తారు అంటే, రాహు కాలములో ఈ గురువారం రోజు దుర్గా అమ్మవారి దేవాలయంలో గురువారం రోజు మనకు చూసుకున్నట్టయితే సుమారుగా కూడా రాహుకాలము మనకు పగలు ఒకటిన్నర నుండి మధ్యాహ్నం మూడు గంటల దాకా ఉంది. మరి ఈ సమయంలో ఎక్కడైనా నిమ్మకాయతో దీపారాధన. ఇక్కడ మీరు రాహుకాలం అంటే ఏదో మామూలుగా రాహుకాలం అనుకో, దానికి ఆ ప్రత్యేకమైన పేరు ఉండడమే రాహుకాలం అని విన్నరా? కనుక ఆ కాలాన్ని వినియోగించుకోవాలి. తప్పకుండా నిమ్మకాయతో దీపారాధన చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఓం అనంతాయ నమః అని కానీ, ఓం శేషాయ నమః అని కానీ, అదేవిధంగా ఈ యొక్క సర్పాలకు సంబంధించి సర్పసూక్తము విన్న చదివిన మీకు ఎంతో అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. వీటితో పాటు విష్ణు సహస్రనామాలు కానీ, లేదా దుర్గా సూక్తం కానీ, లేదా శ్రీ సూక్తం కానీ, లేదా గణపతి అథర్వణ శీర్షం, ఇవన్నీ చదువుకున్న విన్న ఈరోజు వీటితో అభిషేకాలు జరిపించిన ఈరోజు రాహుకాలం సమయంలో కానీ, దుర్ముహూర్త సమయంలో కానీ, లేదా ఉదయము ఐదు నలభై నుండి ఆరు నలభై లోపు కానీ, మరలా మధ్యాహ్నము పన్నెండు నలభై నుండి ఒకటి నలభై లోపు కానీ, తిరిగి రాత్రి ఎనిమిది నలభై నుండి తొమ్మిది నలభై లోపు కానీ ఈ సమయంలో దీపారాధన చేయండి. ఇంట్లో మాకు ఏది లేదు, దేవాలయం లేదు, ఏది లేదు అనుకునేటువంటి వారు ఇంట్లో ఈశ్వరుని ముందు దీపారాధన చేయండి. ఆ దీపారాధన ఎట్లా? రెండు పిండి దీపాలను వెలిగించి అందులో రెండు వత్తులు వేసి దీపారాధన చేయండి. కుదిరితే పువ్వొత్తులు వేయండి. అందులో ఇప్ప నూనె పోయండి, లేదా అష్టమూలిక తైలం పోయండి. మంచి ఫలితం ఉంటుంది. All the best.